ప్రతి విమానంలో, ఎయిర్ క్రాఫ్ట్లో ఖచ్చితంగా బ్లాక్ బాక్స్ ఉంటుంది. బ్లాక్ బాక్స్ అనేది కాక్పీట్లో ఉంటుంది. కానీ బ్లాక్ బాక్స్ అంటారు కానీ అది ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఈ బ్లాక్ బాక్స్లో దాదాపు ఫ్లైట్ ల్యాండ్ టేకాఫ్ అయిన దగ్గర నుండి ల్యాండ్ అయ్యే వరకు కాక్పీట్లో పైలట్, కో పైలట్ ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళకి ఏటీసీ నుంచి ఎలాంటి సమాధానం వస్తుంది, దాంతోపాటు ఎక్కడైతే లాస్ట్ వరకు టైల్ ఉందో టైల్ వరకు ప్రేక్షకులు కూర్చున్న పాసింజర్స్ ఏం మాట్లాడుకుంటారో, ఎయిర్ హోస్టెస్ ఏం మాట్లాడుకుంటారో అది కూడా రికార్డ్ అవుతుంది. అంటే ఎవరు ఎలాంటి మూవ్మెంట్ చేసినా ఖచ్చితంగా బ్లాక్ బాక్స్ అంటే ఆరెంజ్ కలర్ బాక్స్లో రికార్డ్ అవుతుంది. ఈ ఆరెంజ్ కలర్ బాక్స్లో ఏముంది అని తెలుసుకోవడమే ఇప్పుడున్న అధికారులకి పెద్ద టాస్క్. ఈ గతంలో తీసుకుంటే ఈ పైలట్లో కాక్పీట్లో ఉన్న బ్లాక్ బాక్స్ చూడాలంటే గతంలో అమెరికాలో ఉండేది, దానికి ఒక డీకోడ్ సిస్టమ్. కానీ ఇప్పుడు మన దగ్గర ఆ డీకోడ్ ఉంది. ఖచ్చితంగా ఈ బ్లాక్ బాక్స్ అనేది దొరికింది. ఎంత ప్రమాదం జరిగినా, అగ్ని ప్రమాదం జరిగినా, లేదా విమానం నీటిలో కూలిపోయినా, సముద్రంలో పడిపోయినా బ్లాక్ బాక్స్ మాత్రం చెక్కు చెదరదు. ఎందుకంటే గతంలో చెన్నై దగ్గరలో కూడా ఇదే విధంగా విమానం సముద్రంలో కూలిపోవడం, కొన్ని నెలల తర్వాత ఆ సముద్రంలో బ్యాక్ బ్లాక్ బాక్స్ తీసి తర్వాత ఏం జరిగిందనే విషయం కూడా డీకోడ్ చేశారు. అదేవిధంగా గతంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రా రాజశేఖర రెడ్డి గారు ప్రయాణం చేస్తున్న హెలికాప్టర్ కూడా ఆత్మకూరు దగ్గర కూలిపోయింది. అందులో కూడా బ్లాక్ బాక్స్ డీకోడ్ చేసి అక్కడ ఏం జరిగిందనే విషయాన్ని కూడా పైలట్ మాట్లాడుకుంది, ఏటీసీతో మాట్లాడి డికోడ్ చేసి అసలు.